ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రబీ పంటల కొనుగోళ్లు మార్చి 1వ తేదీ నుండి ప్రారంభం కానున్నాయి. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా కొనుగోళ్లు జరిపేందుకు మార్క్ఫెడ్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ముందుగా కందులు, శనగల కొనుగోళ్లు చేపట్టి అనంతరం జొన్న, మొక్కజొన్న పంటలను సేకరించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల వద్ద 6081 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు అధికారులు. గత ఏడాది మాదిరిగానే మద్దతు ధర లేని పంటలకు కనీస మద్దతు ధర అందించి మార్క్ఫెడ్ కొనుగోలు చేయనుంది.
రాష్ట్రంలో రబీ ఉత్పత్తుల కొనుగోలుకు మార్క్ఫెడ్ సన్నద్ధమవుతోంది. కందులు, శనగల కొనుగోలు నిమిత్తం మార్చి 1వ తారీఖు నుంచి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించనుంది. ఆ తర్వాత జొన్న, మొక్కజొన్న కొనుగోళ్లు చేపట్టనుంది. పంటల కొనుగోలు కోసం రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. వైఎస్సార్ రైతు భరోసా కేంద్రాల వద్ద 6081 కొనుగోలు కేంద్రాలు ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేసింది. గతంలో 2, 3 రకాల ఉత్పత్తుల కొనుగోలుకే పరిమితమైన మార్క్ఫెడ్ ఈ ఏడు దాదాపు ధాన్యం మినహా కనీస మద్దతు ధర దక్కని ఉత్పత్తులన్నింటినీ కొనుగోలు చేయనుంది. గడిచిన రెండేళ్లలో 4,72,610 మంది రైతుల నుంచి 5,796 కోట్ల విలువైన 15,06,800 మెట్రిక్ టన్నుల ఉత్పత్తులను కొనుగోలు చేసి మార్క్ఫెడ్ రికార్డు నెలకొల్పింది. కరోనా కష్టకాలంలోనూ గత రబీ సీజన్లో 3,60,395 మంది రైతుల నుంచి 3,923 కోట్ల రూపాయల విలువైన 10,79,000 మెట్రిక్ టన్నుల ఉత్పత్తులను కొనుగోలు చేసింది. మరోవైపు కొనుగోళ్లను మరింత సులభతరం చేసేందుకు మార్క్ఫెడ్ ప్రస్తుత రబీ సీజన్లో మరిన్ని సంస్కరణలు తీసుకొచ్చింది. దళారుల బెడద లేకుండా బయోమెట్రిక్ విధానంతో పాటు ఫైన్ క్వాలిటీ ప్రమాణాలకు అనుగుణంగా కొనుగోళ్లు జరిపేందుకు తొలిసారి థర్డ్ పార్టీ ఆడిట్ ద్వారా చెల్లింపులన్నీ ఒకేసారి చేయాలని నిర్ణయించింది. పంట ఉత్పత్తుల కొనుగోళ్లలో సన్న, చిన్నకారు రైతులకు ప్రాధాన్యతనివ్వడం ఇందులో ముఖ్యమైంది. ఇక కేంద్రం వివిధ పంటలకు ప్రకటించిన కనీస మద్దతు ధరలు క్వింటాళ్ల లెక్కన చూసుకుంటే వరి కామన్ ధర క్వింటాల్లో 1868, వరి గ్రేడ్ ఏ ధర 1888, జొన్న హైబ్రిడ్ ధర 2620, జొన్న మల్లింది ధర 2640, సజ్జ ధర 2150, రాగి ధర 3295, మొక్కజొన్న ధర 1850, వేరుశనగ ధర 5275, కందులు ధర 6000, పెసర ధర 7196, మినుములు ధర 6000, శనగ ధర 5100, ప్రత్తి పొడుగు పింజ ధర 5,825, సోయా బీన్స్ ధర 3,880, నువ్వులు ధర 6,855. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కనీస గిట్టుబాటు ధరలు ప్రకటించిన ఉత్పత్తులు క్వింటాలు ధరలు చూసుకుంటే క్వింటా మిరప ధర 7,000, పసుపు ధర 6,850, ఉల్లి ధర 770, చిరుధాన్యాలు ధర 2,500, అరటి ధర 800, బత్తాయి ధర 1,400, వేరుశనగ ధర గ్రేడ్ 1 4,500.